Hello everyone, నా పేరు doctor Tejaswi Bochella, consultant doctor in Fidicus Homeopathy. ఈరోజు మనం తెలుసుకునే టాపిక్ వచ్చేసి ఈ ఎండోమెట్రియోసిస్ కండిషన్ సంబంధించి ఎలాంటి జాగ్రత్తలు పాటించాలో తెలుసుకుందాం. ఎండోమెట్రియోసిస్ అంటే గర్భాశయంలోని లోపల పొర అనేది బయట డెవలప్ అవడం ఈ కండిషన్. ఈ కండిషన్ మనం ట్రీట్మెంట్తో పాటు కొన్ని లైఫ్ స్టైల్ చేంజెస్ చేసుకుంటూ అలాగే కొన్ని జాగ్రత్తలు పాటించినట్టయితే ఈ కండిషన్ మనం ప్రాపర్గా కంట్రోల్ చేయగలుగుతాం. ఎలాంటి జాగ్రత్తలు అంటే యాంటీ ఇన్ఫ్లమేటరీ డ్రగ్స్ అవాయిడ్ చేయాలి. అంటే మనం తినే ఆహారంలో ఫ్రూట్స్ కానీ, న్యూట్రియంట్స్ కానీ, వెజిటేబుల్స్ కానీ, ఇంకా హోల్ సెరల్స్ అనేవి ఇంక్లూడ్ చేసుకుంటూ ఉండాలి. ఇలా చేసుకుంటూ ఉండడం వల్ల మనం ఇన్ఫ్లమేషన్ తగ్గించగలుగుతాం. అలాగే హెల్దీ బ్యాలెన్స్డ్ వెయిట్ని మెయింటైన్ చేయాలి. అంటే ఎక్కువ ఒబేసిటీ ఉన్నా కూడా ఫ్యాటీ టిష్యూ అనేది ఈస్ట్రోజన్ లెవెల్స్ ఇంక్రీజ్ చేస్తుంది. ఇలా ఈస్ట్రోజన్ లెవెల్స్ అంటే ఇంక్రీజ్ అవడం వల్ల హార్మోన్ ఇంబ్యాలెన్స్ జరిగి ఈ ఎండోమెట్రియోసిస్ కండిషన్ వర్స్ అవుతుంది. ఇంకా దీంతో పాటు రెగ్యులర్ ఎక్సర్సైజ్ అనేది ఇంపార్టెంట్. రెగ్యులర్ ఎక్సర్సైజ్ ఎందుకు చేయాలంటే రెగ్యులర్గా ఎక్సర్సైజ్ చేస్తుండడం వల్ల బ్లడ్ సర్క్యులేషన్ ఇంప్రూవ్ అయ్యి మన పెల్విక్ ఆర్గాన్స్ అనేటివి కంజెషన్ తగ్గుతుంది, అంటే అక్కడున్న నొప్పి అనేది తగ్గుతుంది. దాంతోపాటు మన హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ చేసి హెల్తీ లైఫ్ని లీడ్ చేయగలుగుతాం. ఇవే కాకుండా ఎమోషనల్ స్ట్రెస్ అనేది ఎండోమెట్రియోసిస్ కండిషన్ ఇంకా వర్సన్ చేస్తుంది, అంటే తీవ్రంగా మార్చే ఛాన్సెస్ ఉన్నాయి. కాబట్టి stress management techniques like meditation చేయడం, యోగా చేయడం, లేదంటే అలాగే ఏ యాక్టివిటీస్ అయితే మన బ్రెయిన్ని కామ్గా ఉంచుతాయో అలాంటి యాక్టివిటీస్ చేస్తూ ఉండాలి. దీంతో పాటు మనం రెగ్యులర్గా మన మెన్స్ట్రువల్ సైకిల్ చెక్ చేసుకుంటూ ఉండాలి. ఇలా మెన్స్ట్రువల్ సైకిల్ చెక్ చేసుకుంటడం వల్ల పీరియడ్ లెంత్లో అబ్నార్మాలిటీస్ ఏమైనా ఉన్నా, దాంతోపాటు మన సంతాన సమస్యలైన ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా మనం ఈజీగా ఐడెంటిఫై చేసుకోగలుగుతాం. దీంతో పాటు ప్రాసెస్ ఫుడ్ని అవాయిడ్ చేయాలి. అలాగే రీఫైన్డ్ ఫుడ్స్ ఏమైనా, ఎక్సెస్ షుగర్ని, ఆల్కహాల్ని, కెఫిన్ని ఇవన్నీ అవాయిడ్ చేసుకుంటూ ఉండాలి. ఎందుకంటే ఈ కండిషన్స్ అనేటివి ఇన్ఫ్లమేషన్ ఇంక్రీజ్ చేస్తాయి. ఎప్పుడైతే మనం ఇలాంటి ఫుడ్స్ని అవాయిడ్ చేస్తామో అప్పుడు ఇన్ఫ్లమేషన్ అనేది మనం తగ్గించగలుగుతాం. దీంతో పాటు సెల్ఫ్ మెడికేషన్ అవాయిడ్ చేస్తూ ఉండాలి. చాలా మంది ఆడవాళ్ళు ఈ పీరియడ్ పెయిన్ ఉన్నప్పటికీ అది నార్మల్ పెయిన్ అనుకొని చాలా మెడికేషన్ యూస్ చేస్తూ ఉంటారు. ఇవన్నీ Hormonal ఇంబ్యాలెన్స్ ఇంకా వర్సన్ చేస్తుంటాయి. ఎప్పుడైతే మనకు పెయిన్ ఏమైనా ఉన్నప్పుడు, లేదంటే మన బాడీలో అబ్నార్మల్ చేసి ఏమైనా ఉన్నప్పుడు మనం డాక్టర్ని కన్సల్ట్ అయ్యి మెడికేషన్ స్టార్ట్ చేయడం ఇంపార్టెంట్. లేదంటే మనం ఓన్గా మెడికేషన్స్ తీసుకున్నప్పుడు Hormonal ఇంబ్యాలెన్స్ అనేది ఇంకా వర్సన్ అయిపోతూ ఉంటుంది. కాబట్టి మనం మెయిన్గా హెల్తీ లైఫ్ని మెయింటైన్ చేస్తూ, స్ట్రెస్ మేనేజ్ చేస్తూ, యాంటీ ఇన్ఫ్లమేటరీ ఫుడ్స్ని అవాయిడ్ చేస్తూ, అలాగే సైకిల్స్ రెగ్యులర్గా తెలుసుకోవడం వల్ల ఈ కండిషన్ మనం కంట్రోల్ చేయగలుగుతాం. మీరు కనుక ఈ ఎండోమెట్రియోసిస్ లక్షణాలతో బాధపడుతున్నా, లేదంటే సంతానం సమస్యతో బాధపడుతున్నా, Fidicus Homeopathy best option. What do you get from Fidicus Homeopathy అంటే ఒక కేస్ సక్సెస్ అనేది మెయిన్గా 3 స్టెప్స్ పైన డిపెండ్ అవుతుంది. ఒకటి, ఆ కేస్ ట్రీట్ చేసిన డాక్టర్, సెకండ్ వాళ్ళు యూస్ చేసిన డ్రగ్ డివైసెస్, అలాగే వాళ్ళు యూస్ చేసిన ఇన్ఫ్రాస్ట్రక్చర్. ఫిడికస్ హోమియోపతిలో డాక్టర్స్ అనేవాళ్ళు ప్యాషన్, క్వాలిఫికేషన్, కంపిటెన్స్, కంపాషన్, నాలెడ్జ్తో ఉంటారు. అలాగే Fidicus Homeopathy top quality medicines use చేస్తుంది. అంటే బెస్ట్ కంపెనీస్ నుంచి మెడిసిన్స్ పర్చేస్ చేసి మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అలాగే Fidicus Homeopathy best in segment. Fidicus Homeopathy infrastructure like latest టెక్నాలజీని అలాగే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ట్రీట్మెంట్ ఆప్షన్లో యూజ్ చేయడం వల్ల మనం పేషెంట్కి బెటర్ రిజల్ట్స్ ఇవ్వగలుగుతాము. ఇన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయి కాబట్టి Fidicus Homeopathy బెస్ట్ ఆప్షన్. ఇప్పుడు మనం ఫిడికస్ హోమియోపతిని ఎలా కన్సల్ట్ అవ్వాలో తెలుసుకుందాం. Fidicus Homeopathy 2 types of consultation provide చేస్తుంది. ఒకటి ఆన్లైన్ కన్సల్టేషన్, రెండు ఇన్ పర్సన్ కన్సల్టేషన్. ఆన్లైన్ కన్సల్టేషన్లో Audio and video call option అవైలబుల్గా ఉంటుంది. ఈ ఆప్షన్ని యూజ్ చేసుకుని మీరు మీ రిపోర్ట్స్ మాకు షేర్ చేయగలుగుతారు. ఇంకా రిపోర్ట్స్ ఏమైనా అవసరమైనా కూడా మేము మీకు చెప్పి మీరు మీ లోకల్గా కలెక్ట్ చేసి మాకు సెండ్ చేస్తారు. ఒకసారి కేసు మొత్తం డయాగ్నోసిస్ జరిగిన తర్వాత ట్రీట్మెంట్ అనేది స్టార్ట్ అవుతుంది. ట్రీట్మెంట్ స్టార్ట్ అయిన తర్వాత మేము మీకు మెడిసిన్స్ అనేవి డోర్ డెలివరీ చేయడం జరుగుతుంది. మీరు కనుక ఇండియాలో ఉన్నట్టయితే మెడిసిన్స్ అనేవి 3 to 4 business working days reach అవ్వడం జరుగుతుంది. లేదు అదర్ దాన్ ఇండియా అనేటైతే మెడిసిన్స్ అనేవి 3 to 8 business working days reach అవ్వడం జరుగుతుంది. మీరు Fidicus Homeopati ఇన్ పర్సన్ గా కన్సల్ట్ అవ్వాలనుకుంటే మా నియరెస్ట్ బ్రాంచ్ విజిట్ చేసి కన్సల్టేషన్ తీసుకోగలరు. Fidicus Homeopati ఎలా కన్సల్ట్ అవ్వాలి? ఇది మా WhatsApp నెంబర్ 7997101303. ఈ నెంబర్ని యూజ్ చేసి కాల్ కానీ మెసేజ్ కానీ చేసి కన్సల్టేషన్ తీసుకోగలరు. అలాగే మీకు Fidicus Homeopati డౌట్స్ ఏమైనా ఉన్నా కూడా ఇది మా Website www.fidicus.com. ఈ వెబ్సైట్ని విజిట్ చేయగలరు. అలాగే వెబ్సైట్ యూజ్ చేసి కూడా కన్సల్టేషన్ తీసుకోగలరు. ఎందుకు ఫిడికస్ ని సెలెక్ట్ చేసుకోవాలి? చాలా కార్పొరేట్ హాస్పిటల్స్ ఉన్నాయి కదా, చాలా హోమియోపతిక్ హాస్పిటల్స్ ఉన్నాయి కదా, ఎందుకు ఫిడికస్ ని సెలెక్ట్ చేసుకోవాలంటే Fidicus Homeopathy stands for highest chance of health. అలాగే Fidicus Homeopathy 3 main principles ని ఫాలో అవుతుంది. ఒకటి highest success rate, transparent treatment and personal care. ఈ ఎండోమెట్రియల్ సమస్యకు సంబంధించి లేదంటే ఇన్ఫర్టిలిటీకి సంబంధించి Fidicus Homeopati సక్సెస్ రేట్ హైగా ఉంటుంది. అలాగే Fidicus Homeopathy transplant treatment provide చేస్తుంది. ట్రాన్స్ప్లాంట్ ట్రీట్మెంట్ అంటే పేషెంట్ వాళ్ళ కండిషన్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం, అలాగే ప్రోగ్రెస్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అలాగే పర్సనల్ కేర్ని ప్రొవైడ్ చేస్తుంది. పర్సనల్ కేర్ అంటే ప్రతి పేషెంట్కి ప్రాపర్ టైం అలాగే యూనిక్గా ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. దీంతో పాటు వాళ్ళ హెల్దీ బ్యాలెన్స్ లైఫ్ని మెయింటైన్ చేయడానికి కూడా అడ్వైస్ చేయడం జరుగుతుంది. ఇన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయి కాబట్టి Fidicus Homeopathy best option for your fertility issues.
Fidicus Homeopathy.